నమస్కారం, J7 news కి స్వాగతం. మాకు చాలా ఉద్యోగాలు వచ్చాయి, పోయాయి. నీ ఉద్యోగం కూడా ఓడిపోయే సమయం వస్తుంది. మాకు డ్రామాలు రావు, ప్రజల కోసం పనిచేయడం తప్ప. కురవిలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్.
రెడ్డి రామచంద్ర నాయక్ గారు ఇంకో కొత్త పదం ఎత్తిండు ఇప్పుడు. మొన్న హైదరాబాద్ లో మీటింగ్, లంబడోళ్ళ ద్రోహులు పెట్టేది, మీరు దానికి పోకండి అన్నాడు. అయిపోయినాకేమో ఇది ఉద్యోగస్తులు పెట్టేది కాదు, మా అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ పోయిన సత్యవతి రాథోడ్, కవిత గారు, రెడ్డి నాయక్ గారు, బిందు గారు, అందరూ ఉద్యోగం లేని నిరుద్యోగులు. బిడ్డ, నీ ఉద్యోగం కూడా ఊడుతుంది. మాకు చాలా ఉద్యోగాలు వచ్చినాయి, చాలా ఉద్యోగాలు పోయినాయి. అదృష్టం ఉంటే, మా కష్టం ఉంటే, మా కష్టాన్ని ప్రజలు గుర్తించి మేము కావాలనుకుంటే మా ఉద్యోగాలు వస్తాయి. నువ్వు అపరంగా వచ్చి మరి ఉద్యోగం కొట్టుకొని పోయి ఎక్కడో పోయి వీడియోలో ఆడియోలో మాట్లాడి పంపిస్తే బిడ్డ, నీ ఉద్యోగం కూడా ఊడుతుంది. కానీ నీ మీద మాత్రం తెలంగాణలో ఉండే లంబాడి బిడ్డలందరూ నువ్వు లంబాడి ద్రోహి అని మాత్రం ముద్రేస్తారు. దాన్ని గుర్తుపెట్టుకో. అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది. నీ ఉద్యోగం ఊడే రోజు కూడా వస్తుంది, దానికి అందరు సిద్ధపడుతున్నారు. అది గుర్తించుకొని నువ్వు మాట్లాడు. నోరు ఉంది, పదవి ఉంది, లేని 6 నెలల ముందు నుంచి ఓ డిప్యూటీ స్పీకర్ అని పెట్టుకుంటాడు. ఇప్పటి వరకు వాళ్ళు ప్రమాణ స్వీకారమే చేయించలే. ముందు అది తెచ్చుకో, తర్వాత పెట్టు. ఇప్పటి వరకు మీ మీద ఉన్న గౌరవం ఇప్పుడు ఇసుమంత కూడా లేదు. నీకంటే మురళీ నాయక్ గారు మాట్లాడి, ఓ మా చిన్నమ్మ ఇంట్లో 10 బస్తాలు యూరియా పెట్టుకొని వచ్చి డ్రామాలు చేసిందని. మాకు రావు.